కమ్ బ్యాక్ అవర్ యూట్యూబ్ చానల్ ఇంక ఫోన్ ఫోన్ల హాయ్ విన్నీ కోడే అన్న కృతిలో అత సరే నే అమ్మల పప్పుల పిదర్డ్ అందు కృతినోదార్తీ ఇన్ని అల్ప యాగ యాగ ఐదుకి స్టార్ట్ ఆతా పిదాడ బేగ పిదాడ అంద కోడ బ్లగ్న ఎడిట్ మంత వచ్చే తూలిందు అమ్మ అమ్మన అమ్మ బొబ్బేనొందు లేట్ అందు లేట్ అందు ఎం కలత అర్ననే

ಅಮ್ಮ ಬಿದ್ರೆ ಅದಕ್ಕೋಪನೆ ರಿಕ್ಷಾ ಬರೆಯರ್ ಅಂತ ಹೇಳಿ ಮಕ್ಕ ಮುರಾನಿ ಅಂತ ನಡ್ಕೊಂಡು ಹೆಂಗ್ಲಿನ ಎತ್ತಾಯ ಮುರಾನಿ ನಡತಿನ ಅದೇ ಸಾಕಾದ ತುಂಡು ಅವ್ ತೂಲಿ ಹಾಕುವ ಒಂದು ಪಟೋದ್ ಬರೀತ ಹಾಕುವಲ್ಲಿ ಅಮ್ಮನ ನಮ್ಮೆಲ್ಲ ಬಿದಾರದ ಆತ ತೂಲಿ ಐತ್ ಜೋರಲ್ಲಿ తు అందు మెక్దానే దినాల పొప్ప ఇన్యా అంద ముగిన నెట్ల ఇం ఐదు గంట స్టార్ట్ అవుతుంది శాలు బ్యాగ్ ఉంటుంది ముందు ఆగ దక్షిణ కన్నడదందు ఫస్ట్ టైమ్ ఆప్ నే నెట్ల దేవస్థాన ఇన్నికి దా సమాత అందు ఆప్ సరి కోడ అందకృతిలో తిన తిన్న వస్తా చాలా

মৰক নেকি আমনাৰি বনা গত কড় বল বল মাৰায় বাই নঞ্জী কামিডি

itu change jadi kerja yang mana sih bolos sumpit, itu yang ini deh. Angklik balas <laughs> hari itu dulu, kita Buka, buka.